ఈనాటి Navodaya Gurukula schools entrance study material distribution ప్రోగ్రామ్కి దాతగా వచ్చినటువంటి సైదులన్న గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా అన్నగారి మిత్ర బృందం మహదేవ్ గారికి, కుర్మయ్య గారికి, సైదులన్న గారి మాతృమూర్తి సరస్వతమ్మ గారికి మరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. సో ఈరోజు ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించాల్సిందిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ సార్ గారిని మరి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి సైదులన్న గారి బృందాన్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మన పాఠశాల ఉపాధ్యాయురాలు పద్మావతి మేడం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Please take your seat sir, all of you. సైదులన్న గారి బృందానికి మరొకసారి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటూ, సార్ మీకు తెలుసు కదా, ఏం పేరు?
తెలుసు సార్. Saidulu sir.
Saidulu sir. ఏం చేస్తుంటాడు సారు? Software engineer. ఇది software engineer.
Software engineer.
Sir మన కంప్యూటర్లు ఇచ్చిండు కదా, ఆ కంప్యూటర్లోనే ప్రోగ్రామ్స్ చేస్తుంటాడు.
ఇచ్చిండు సార్.
పెద్ద పెద్ద కంపెనీస్కి ప్రోగ్రామ్స్ అనేది చేస్తుంటారు. మరి సారు కూడా మీలాగానే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని
అరే అన్నలకు అక్కడ ఒక బెంచ్ కూర్చోండి.
మరి ఇప్పుడే వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు స్వాగతం సుస్వాగతం. స్పేసి అన్న.
కూర్చోండి.
మరి సైదులన్న గారు కూడా మీలాగే మనలాగే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి వారు, మరి అత్యంత పేదరికం మరి అనుభవించినటువంటి వారు, మరి గొప్పగా చదువుకొని మరి సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించి మరి ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నారు. మరి దాదాపు నెలకు సుమారు 2 లక్షల శాలరీ మరి తీసుకోవడం జరుగుతుంది. మనందరికీ కూడా అది గర్వకారణం. మరి తాను ఆ స్థాయికి వచ్చిన తర్వాత నేను కూడా సమాజానికి pay back to the society చేయాలి, నేను కూడా సమాజానికి తిరిగి ఇవ్వాలి. మరి అలా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏ విద్య ద్వారా అయితే నా జీవితం మారిందో, నేను ఈ గొప్ప స్థాయికి వచ్చానో, మరి అదే పేద విద్యార్థులకు మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో భాగంగా మరి నా వంతు సహకారం చేస్తానని ముందుకు వచ్చినందుకు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నగారు నాకు పరిచయం కావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మరి పేద విద్యార్థులకు తను వచ్చినటువంటి మూలాలు మర్చిపోకుండా వాళ్ళకు సహాయం చేయాలనే ఆలోచన, ఆచరణ చాలా అతి కొద్ది మందిలో ఉంటుంది. మరి అలాంటి అతి కొద్ది మందిలో ఉన్న అన్న నాకు పరిచయం కావడం చాలా సంతోషంగా ఉంది. మరి మొదటిసారిగా ఈ ప్రాంతం అయినప్పటికీ కూడా మరి నాకు తెలియదు, కరోనా సమయంలో మరి పేద విద్యార్థులకు ఆన్లైన్ తరగతులు నిర్వహించిన సందర్భంలో మరి ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని మరి బుద్ధ హిల్స్లో ఏర్పాటు చేసినటువంటి అశోక విజయదశమి సందర్భంగా అక్కడికి వచ్చి, బ్రదర్ మీరు ఈ కరోనా కష్టకాలంలో పేద విద్యార్థులకు మీరు ఆన్లైన్ క్లాస్ నిర్వహించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. మరి నా వంతుగా ఈ విద్యార్థులకు విద్యను అందించడంలో మరి నా వంతు పాత్ర కూడా ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ తదనంతరం అక్కడి నుండి మా జర్నీ అనేది, మా సాన్నిహిత్యం అనేది కొనసాగింది. మరి ఆ క్రమంలో మన పాఠశాలలో ఇక్కడికి వచ్చినప్పుడు మరి 25 మంది విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఇక్కడ వచ్చిన తర్వాత మరి లక్ష్మయ్య సార్ ఆధ్వర్యంలో బాలమణి మేడం, పద్మావతి మేడం మేమందరం కూడా మరి ఎంతో కష్టపడి ఇల్లు డోర్ టు డోర్ సర్వే చేసి మరి ఇక్కడికి సంఖ్యను పెంచడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపు 70 మంది విద్యార్థులు మరి పాఠశాలలో ఉన్నారు. మరి ఇట్లాంటి ఇక్కడ జరుగుతున్నటువంటి వివిధ వినూత్న కార్యక్రమాలు ప్రాథమిక స్థాయి నుండి స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, గురుకుల కోచింగ్ కానీ, అబాకస్ కానీ, కంప్యూటర్ ఎడ్యుకేషన్ కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకొని అన్న ఇటు వెళ్తూ మరి డిండి వెళ్తూ ఇక్కడికి వచ్చి, డిండి చింతపల్లి వెళ్తూ ఇక్కడికి వచ్చి ఈ పాఠశాల సందర్శించి మరి ఏమైనా నేను మీకు ఇస్తానని చెప్పడం, మనము స్కూల్కి ప్రింటర్ అవసరం ఉందని చెప్తే మరి 15,000 రూపాయల కలర్ ప్రింటర్ని కూడా ఆల్రెడీ మనకి ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనందరికీ తెలిసిందే. మరి అప్పుడే దాంతోపాటు ఇక్కడ కంప్యూటర్ ఎడ్యుకేషను చేసినాం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ్ సారు తన వద్ద ఇంటి వద్ద ఉన్నటువంటి కంప్యూటర్ని ఇస్తే ఒక కంప్యూటర్ తోటి చేస్తున్నామన్నా, ఇంకా కూడా కంప్యూటర్స్ వేరే వాళ్ళను మరి అడుగుతున్నామని చెప్పిన వెంటనే మరి అన్న ఒక కంప్యూటర్తో పాటు మిత్రుడు మధు ప్రొఫెసర్ సార్తో కూడా ఇంకొక కంప్యూటర్ను కూడా డొనేట్ చేయించడం జరిగింది. మరి దాంతోపాటు ఇంకా మీ స్కూల్లో గురుకుల ఎగ్జామ్స్ రాస్తున్నారు పిల్లలు, మరి వాళ్ళకి నవోదయ కూడా ఇప్పించండి అని చెప్పేసి నవోదయ మెటీరియల్, తర్వాత గురుకుల మెటీరియల్ కూడా ఈ సంవత్సరం ఇప్పించడానికి తెలియజేసి మరి సుమారు 8,000 రూపాయలతోటి వెచ్చించి ఇక్కడ మనకు నవోదయ గురుకుల స్కూల్స్ ఎంట్రన్స్ మెటీరియల్ కూడా మరి ఇవ్వడానికి రావడం జరిగింది. ఇట్లా సుమారుగా అన్న మనకు 40,000 రూపాయలతోటి మన పాఠశాలకు కంప్యూటర్స్, తర్వాత ఈ మెటీరియల్, ప్రింటరు ఇవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. మన పాఠశాల తరఫున అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈ రోజుల్లో సమాజంలో చాలా మంది స్వార్థం పెరిగిపోయింది. నేను బాగుపడితే చాలు, నా కుటుంబం ఒక్కటి బాగుంటే చాలు అనుకున్నటువంటి ఈ రోజుల్లో మరి నేను ఎదిగి వచ్చినటువంటి సమాజానికి తిరిగి ఇవ్వాలి, అది ముఖ్యంగా పేద విద్యార్థులకు తిరిగి ఇవ్వాలని మరి అనుకొని మనకి సహాయం చేస్తున్నందుకు మరి అన్న వాళ్ళ కుటుంబం భవిష్యత్తులో కూడా మరి ఆయా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంకా అవసరం ఉన్న దగ్గర తన శక్తి మేరకు చేయాలని మరి కోరుకుంటూ మరి ఇంత గొప్ప మనసు ఉన్నటువంటి అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.